Hi everyone, hi everyone. నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you a happy new year. ఈ ఇయర్లో అందరికీ జాబులు రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి ఈ ఇయర్ ఏదో ఒకటి ఫైనల్ అయిపోవాలని నేను కూడా అనుకుంటున్నాను. సో ఆ దృఢమైన సంకల్పంతోనే ఈ ఇయర్ కొట్టేలాగానే ఉన్నాను. మీరు కూడా మంచి జాబులు కొట్టేలాగా ముందుకెళ్ళాలని ఆశిస్తూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. 136 దగ్గర ఆగాము. 137వ క్వశ్చన్ ఏంటంటే, శ్రావణ మాసంలో మంగళవారం జరుపుకునేటువంటి వ్రతాన్ని ఏమంటారు? సత్యనారాయణ స్వామి వ్రతం అంటారా, వెంకటేశ్వర వ్రతం అంటారా, మంగళగౌరి వ్రతం అంటారా, చండీ వ్రతం అంటారా? అంటే ఆన్సర్ స్ట్రైట్ ఆన్సర్ మంగళగౌరి వ్రతమే అంటారు. నెక్స్ట్ 138వ క్వశ్చన్ ఏంటంటే, పంచమ వేదం అని దేనికి పేరు? ఉపనిషత్తులక, రామాయణానిక, భాగవతానిక, భారతానిక? ఆన్సర్ మహాభారతానికే. ఓకే, ఇంకో నెక్స్ట్ క్వశ్చన్ 139వ క్వశ్చన్ ఒకసారి చూడండి. ప్రథమాంధ్ర దేశీయ పురాణంగా పిలువబడేది ఏంటిది? ఏ బసవ పురాణమా, బి పండితారాధ్య చరిత్ర, సి వృషాధిప శతకమా, నరసింహ పురాణమా? సరిగా పడలేదు, ఇది పురాణమే. ఓకే, 139కి ఆన్సర్ పండితారాధ్య చరిత్ర. ఓకే, 140వ క్వశ్చన్ చూడండి. 140 క్వశ్చన్, మార్కండేయ పురాణం ఆధారంగా రాయబడినటువంటి ప్రబంధం ఏంటి? క్వశ్చన్ని చాలా జాగ్రత్తగా చూడండి, అర్ధరాత్రి వీడియో ప్లే అవుతుంది కాబట్టి. మార్కండేయ పురాణం ఆధారంగా రాయబడినటువంటి ప్రబంధం ఏంటి? వసుచరిత్రన, కళాపూర్ణోదయమ, పారిజాతాపహరణమ, మనుచరిత్రన? మార్కండేయ పురాణం ఆధారంగా రాయబడినది మనుచరిత్రయే ఆన్సర్. ఓకే, అక్కడ వరకు అందరూ వచ్చారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆంధ్ర వ్యాస్ అనేటువంటి బిరుదు ఎవరికి కలదు? తిరుపతి వెంకట కవులక, కొప్పవరపు కవులక, ఏలూరుపాటి అనంతరామయ్య గారిక, ఆచర్ల దివాకర్ల వెంకటావధానిక? అంటే కనుక ఎలుటూరిపాటి అనంతరామయ్య గారికి ఆ పేరు ఉంది అన్నది మీరు గుర్తుపెట్టుకుంటే చాలు. ఓకే, సారీ, కెమెరా ఫోకస్ అవుతుంది. నెక్స్ట్ 142ది, కర్ణాటక సంగీతానికి పితామహుడుగా పరిగణించేటువంటి వారిని గుర్తించండి. కర్ణాటక సంగీతానికి పితామహుడుగా ఎవరు ఉన్నారు? పురంధరదాస, తాన్సేన, భీమ్సేన్ జోషిన, శివకుమార్ శర్మన? ఆన్సర్ పురందరదాస్. ఇది మనకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి బిట్టు. అలాగే తాన్సేన్ కనిపెట్టినటువంటి రాగాలను ఏంటి అని కూడా గతంలో టీజీపీఎస్సీలో అడిగాడు, ఏపీపీఎస్సీలో అయితే అలాంటివి అడగలేదు. Next 143 question, Tyagaraju, Syamasastri, Muthuswami Dikshitar వీరిని ఏమని పిలుస్తారు? త్యాగరాజ, శ్యామశాస్త్రి, ముత్తుస్వామి వీళ్ళని ఏమని పిలుస్తారు? ఏ కర్ణాటక సంగీతత్రయం, హిందుస్థానీ సంగీతత్రయం, రాజస్థానీ సంగీతత్రయం, పైనవి ఏవి కాదు. ఆన్సర్ కర్ణాటక హిందుస్థానీ, సారీ కర్ణాటక త్రయం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ 144. మనం 150 క్వశ్చన్లు ఈ వీడియోలోనే చెప్పుకుంటున్నాం. 150 ఈ వీడియోతో అయిపోతుంది. ఎంఎస్ సుబ్బలక్ష్మి, లాల్గుడి జయరాం, బాలమురళీ కృష్ణ మొదలైనటువంటి వారు ఏ సంగీతంలో ప్రముఖులు? ఇంకోసారి చూడండి. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, లాల్గుడి జయరాం గారు, బాలమురళీ కృష్ణ మొదలైనటువంటి వారు ఏ సంగీతంలో ప్రముఖులు అంటే కనుక కర్ణాటక సంగీతంలోనే వాళ్ళు ప్రముఖులు. 145వ క్వశ్చన్కి వచ్చేసాము. నగర శైలి దేవాలయాల నిర్మాణాన్ని ఎవరు ప్రారంభించారు? గుప్తుల, పల్లవుల, లేక కాకతీయుల, లేక శాతవాహనుల? నగర శైలి దేవాలయాల నిర్మాణాన్ని ప్రారంభించినది ఎవరు? 145కి ఆన్సర్ గుప్తులే. గుప్తులే నగర శైలి నిర్మాణానికి మొదటగా ప్రారంభించారు. రాజులు చేసేటువంటి యజ్ఞాన్ని ఏమంటారు? రాజసూయ యజ్ఞం అంటారా, అశ్వమేధ యజ్ఞం అంటారా, నరమేధమా, వాజపేయమా? అంటే 146కి రాజసూయ యజ్ఞమే. చతుర్విధ పురుషార్థాలలో మొదటిది ఏది? ధర్మమా, అర్థమా, కామమా, మోక్షమా? మొదటిది ధర్మము. 147కి మోక్షం అను పురుషార్థాలలో మొదటిది ధర్మమే లేదా మోక్షం. మీకు తెలిసిన ఆన్సర్ పెట్టండి. ఇందులో ఆన్సర్లో తప్పిచ్చాడు, మోక్షం అని ఇచ్చాడు. చతుర్విధ పురుషార్థాలలో మొదటిది ధర్మం, అర్ధ, కామ, మోక్షం చివరిది. కాబట్టి ధర్మమే. ఓకే, నెక్స్ట్ సౌందర్యలహరిని ఎవరు రాశారు? సిరివెన్నెల సీతారామశాస్త్రి, సముద్రాల, జూలాది, శంకరాచార్య. అందరికీ తెలుసు శంకరాచార్యే సౌందర్యలహరిని రాయడం కూడా జరిగింది. 149 మానవ సేవయే మాధవ సేవ అని చెప్పినది రామానంద తీర్థ, కపిలుడు, కృష్ణనంద, బ్రహ్మానంద. ఆన్సర్ రామానంద. నెక్స్ట్, లింగాయత విధానాన్ని ప్రవేశపెట్టినది ఎవరు? లింగాయత్ అనగానే మనకు గుర్తుకు రావాల్సిన పేరు ఏంటి? బసవేశ్వరుడా, వెంకటేశ్వరుడా, మధ్వాచార్యుల? మధ్వాచార్యులు కాదు. మధ్వాచార్యులు మధ్వ మతాన్ని ప్రవేశపెట్టాడు. ఏదీ కాదు. ఆన్సర్ లింగాయత విధానాన్ని ప్రవేశపెట్టినది మధ్వాచార్యులే, బసవేశ్వరుడే. సో ఇది కొత్త సంవత్సరంలో చేసినటువంటి వీడియో ఫస్ట్ టైంగా. మీరందరూ ఈ వీడియోని చూసి లైక్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసినటువంటి వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. మీరందరూ కూడా జాబులో సెటిల్ అవ్వాలని, మీ మీ కుటుంబాలను బాగా చూసుకోవాలని, ఒక పిల్లర్ లాగా మీరందరూ నిలబడాలని ఆశిస్తూ ఈ వీడియోని ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనది ఉగాది అయినా జనాలు ఎక్కువగా దీనికి ఓటేస్తున్నారు కాబట్టి దీనికి విషెస్ అయితే నేను చెప్తున్నాను. ఓకే, మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ జీవితాల్లో అంతా మంచి జరగాలని సదా ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకోవడం జరుగుతుంది. Thank you, all the best.